అందరికీ నమస్కారం. ఈరోజు మహానంది వార్తలకి స్వాగతం. మహానంది వార్తల్లోని ముఖ్యాంశం ఏంటంటే, ఈ రోజున గుంటూరు పట్టణంలో దక్షిణ భారత్లోనే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి PMJ జ్యువెలరీ గుంటూరులో కొత్త షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. ఈ సంస్థ యుఎస్ఏ వేదికగా దాదాపు ముప్పై ఎనిమిది పైగా షాపులతో అత్యంత నాణ్యత కలిగినటువంటి పిఎంజే బ్రాండ్తో వేగవంతంగా దూసుకుంటూ వెళ్ళిపోతున్నది. ఈ రోజున గుంటూరు పట్టణంలో పిఎంజే జ్యువెలరీని ఎమ్యెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు ప్రారంభించడం జరిగింది. P M J jewellery cluster manager Kandakuri Aravind Kumar, P M J jewelleries Guntur store manager Mahesh Krishna Chaitanya ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ స్టోర్ ప్రారంభోత్సవంలో భాగంగా శ్రీమతి గల్లా మాధవిదేవి గారు మాట్లాడుతూ, గుంటూరులో ఇలాంటి ఎలైట్ జ్యువెలరీ స్టోర్ని స్వాగతిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని, పిఎంజే జ్యువెలరీ మొత్తం బృందానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలని ఆమె తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పిఎంజే జ్యువెలరీస్ ఎప్పట్లాగానే తమ కస్టమర్లని అత్యుత్తమ అనుభవాల్ని అందిస్తుందని తనకు ఆ నమ్మకం ఉందని ఆమె తెలియజేశారు. P M J jewelleries A P state head Hyder Ali మాట్లాడుతూ, అద్భుతమైనటువంటి సాంస్కృతిక సాంప్రదాయ వారసత్వంలో ఏపీలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందని, నగరాలలో గుంటూరు ప్రధానమైనదని, ఈ రోజు గుంటూరులో మా పిఎంజే జ్యువెలరీ స్టోర్ని ప్రారంభించడం జరిగిందని, గుంటూరుతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆభరణాల ప్రియులు కొత్త స్టోర్లో మన సరికొత్త డిజైన్లని ఖచ్చితంగా పడతారని, షోరూమ్ని సందర్శించే మా కస్టమర్లందరికీ అత్యుత్తమైనటువంటి అనుభవం ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది.
పిఎంజే జ్యువెలర్స్ ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. దీనికి మేనేజర్గా మహేష్ గారు ఉన్నారు. అయితే గోల్డ్ అండ్ డైమండ్స్ అంటేనే ట్రస్ట్ అండ్ ప్యూరిటీకి నిదర్శనం. ఈరోజు షోరూమ్ ఓపెన్ చేసుకున్నందుకు వీరందరికీ కూడా వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. అయితే పిఎంజే గురించి చెప్పుకుంటే ముప్పై ఏడు బ్రాంచ్లతో చాలా సౌత్ ఇండియా మొత్తం కూడా విస్తరించి ఉంది పిఎంజే. అదేవిధంగా యుఎస్ లో కూడా వీరి ఆపరేషన్స్ నడుస్తున్నాయి, మనందరికీ తెలిసిందే. పిఎంజే అంటేనే చాలా ఫాస్ట్ గా ప్రజల మనసుల్లో ఒక నమ్మకాన్ని చొరగొన్న జ్యువెలరీ కంపెనీ అండి. అందరూ కూడా దీన్ని చాలా బాగా ఆదరించారు. ఇప్పటికి ముప్పై ఏడు బ్రాంచ్లు ఇప్పుడు దాకా విస్తరించారు అని అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఇది థర్టీ సెవెంత్ బ్రాంచ్ గా వీరు చెప్తున్నారు. అయితే మరిన్ని బ్రాంచెస్ ఆల్ ఓవర్ ఇండియా వీరు విస్తరించి ప్రజలందరికీ కూడా ఇది ఒక ట్రస్ట్ అండ్ ప్యూరిటీని అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ అదే విధంగా ఎక్కడా కూడా లేని diamond testing equipment first time వీరు వీరి షోరూమ్ లో ఉంచడం జరిగింది. అంటే డైమండ్స్ క్వాలిటీని ఈరోజు సింథటిక్ డైమండ్స్ బాగా మనకి వస్తున్న క్రమంలో, డూప్లికేట్ డైమండింగ్ కూడా చాలా బాగా వస్తున్న క్రమంలో, ప్రతి ఒక్క ల్యాబ్ టెస్టింగ్ నుంచి ఆథెంటికేషన్ లేని ల్యాబ్స్ నుంచి కూడా సర్టిఫికెట్స్ తెచ్చేసుకొని డైమండ్స్ ని, కల్తీ డైమండ్స్ ని ప్రజలకి అందిస్తున్న క్రమంలో ఈ యొక్క డైమండ్ టెస్టింగ్ ఎక్విప్మెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది మీరు ఇక్కడ పెట్టడం అంటేనే మనం అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ప్యూరిటీకి అండ్ ఎంత ట్రస్ట్ వర్తీకి వాళ్ళు ఎంత పెద్దపీట వేశారు అన్నది దాన్ని బట్టి. సో గుంటూరు అదేవిధంగా పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, పిఎంజీ వారిని ఆదరించాలి. మీరు కూడా ఒక ప్యూ- నిజమైన ప్యూరిటీ అండ్ ట్రస్ట్ ని పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క అద్భుతమైన అకేషన్ కి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా మా యావత్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మేడం, మెట్రోపాలిటన్ సిటీ తరహా గుంటూరుని డెవలప్మెంట్ చేయడానికి మంచి బ్రాండెడ్ షోరూమ్ బిజినెస్ని ఎలా డెవలప్ చేసి మీ దగ్గర
మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ మహేష్ గారు, మేనేజర్ గారు, మీ ఈ షాప్కి మహిళలు ఎక్కువ మంది రావడానికి కారణం ఏంటి?
Because of trust అండి.
సరే, ఎవరి క్వశ్చన్ కావాలి?
సార్, చెప్పండి.
క్వాలిటీ
గుంటూరు సిటీని మెట్రోపాలిటన్ సిటీగా చేయడానికి కార్పొరేట్ సంస్థలని
అంటే తరుగు, క్వాలిటీ.
ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ కంపెనీస్ అనేవి మన సిటీలోకి వస్తున్నప్పుడు ఆ సిటీ రూపురేఖలు మారిపోతాయండి. హండ్రెడ్ పర్సెంట్ పిఎంజీ లాంటి ఒక branded and all India known and other states కూడా తెలిసిన ఒక కంపెనీ ఈ రోజు ఇక్కడికి రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ గుంటూరు పరిసర ప్రాంతాలు ఇది ఒక మెట్రోపాలిటన్ సిటీ రంగులు దిద్దుకుంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి బ్రాండెడ్ కంపెనీస్ రావాలి, దాని తద్వారా ఇక్కడున్న స్థానికంగా ఉన్న లైఫ్ స్టైల్ మారాలండి. సో దానికి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది.